Guest to our school administrators, to our distinguished guest, to our school admin.
వచ్చినప్పటి నుంచి మిల్క్ తాగి అదే కూర్చొని చదువుతున్నావు, చాలు ఇంకా ఆపేసి డిన్నర్ చేద్దు పద.
ఫైనల్ వన్ చదివేస్తా.
వచ్చినప్పటి నుంచి కాదు, యాన్యువల్ డే వన్ డే ముందునంగా ఇస్తే నువ్వైనా ఎలా ప్రాక్టీస్ చేస్తావు నాన్న? ముందుగానే రిక్వెస్ట్ చేసి మ్యామ్ని ఇమ్మని చెప్పాలి. ఇప్పుడు నువ్వు అంత కష్టపడి చదివితే గుర్తుంటుందా నీకు?
చదువు కష్టం కాదు మమ్మీ, ఇష్టం. చదువుని ఇష్టం పడితే ఇష్టపడితే కష్టం ఏం రాదు. నాకేం కష్టం కాదు.
అవునా? నీకు చదువు అంటే అంత ఇష్టమా?
హా.
ఓకే నాన్న, కానీ డిన్నర్ చేసి ప్రాక్టీస్ చేయి నాన్న ప్లీజ్.
ఫైనల్ వన్ ఈ లైన్ మాత్రమే ఉంది.
ఎందుకు డిన్నర్ చేయగానే నిద్ర వస్తుందనా?
లేదు.
ఏం కాదమ్మా, కొంచెం తినేసి చదువుకుందులే, ఓకేనా?
సరేలే.
సో యువన్ ఈవినింగ్ వచ్చినప్పటి నుంచి వాడు దాంట్లో నా స్పీచ్ ఏదో ఇచ్చారంట. సో యువన్ యాన్యువల్ డే మండే ఉండింది. ఆ యాన్యువల్ డే కూడా నేను షూట్ చేసి మీకు అసలు యువన్ స్టేజ్ మీద ఆయనకి డ్యాన్స్ కూడా ఉంది. నేను కూడా ఇప్పుడు ఆ డ్యాన్స్ ఎలా చేస్తున్నాడో నేను కూడా చూడలేదు. అది ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాడో ఏంటి అనేది నేను మొత్తం వీడియో మీకు యూట్యూబ్లో పెడతాను. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చేయమంటావు చెప్పు నాన్న, నువ్వు కూడా చెప్పు నీ వంతుకు.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మీ పిల్లలకు కూడా ఇలాగే యాన్యువల్ డేకి ఇంత పెద్ద స్పీచ్ ఇచ్చి, లైక్ యాంకరింగ్ లాగా ఇచ్చి కష్టపెడుతున్నారా, లేకపోతే మా వాళ్ళలాగా ఇష్టపడి చదువుతున్నారా? మీరు కూడా కామెంట్ చేయండి.